Hi friends, welcome back to our channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొకరికి షేర్ అవుతుంది. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినామంటే ఖచ్చితంగా చేపల కూర వండాల్సిందే. ఇక మా నాన్నకి ఎలాగో చేపలు పట్టడం అయితే వచ్చు, అందుకని వల పట్టుకొని అయితే ఏరు దగ్గరికి అయితే వచ్చారనమాట. ఇక వచ్చేటప్పుడు ఈ ఎండకి బండి సీటు కాలిపోయిద్దేమోనని ఇక మా నాన్న సేఫ్టీ కోసం ఆకులు అయితే కప్పుతున్నాడు అనమాట బండి మీద. మా నాన్న దగ్గర అన్ని రకాల వలలు అయితే ఉంటాయి. ఇక మా ఆయన వచ్చిండంటే ఇక ఆ రోజు ఎంత పడని చేప అయినా పడాల్సిందే. ఎందుకంటే మా ఆయన వచ్చాడంటే ఎలాంటి చేపలైనా పడతాయి. ఏంటో కొంతమందికి అలా రాసి పెట్టి ఉంటుందన్నమాట. ఇక నేను వచ్చానని మా నాన్న పొద్దున్నే లేచి చేపలకి వెళ్తే కనీసం ఒక్క చేప కూడా పడలేదు. అంటే ఎప్పుడన్నా ఒకసారి పడతాయి, లేకపోతే లేదు అంతే. మా ఆయన వచ్చాడంటే ఖచ్చితంగా పడతాయి. మరి అదేంటో నాకైతే అస్సలు అర్థం కాదు. మా నాన్న వాళ్ళు అయితే ఏడుగురు అన్నదమ్ముళ్ళు అనమాట. ఇక వాళ్ళైతే చేపలు కొనుక్కునే పనే ఉండదు, అందరికీ చేపలు పట్టడం వచ్చనమాట. ఇక నీళ్ళల్లో ఎంతసేపు ఉండమన్నా ఉంటారు. మా అన్నయ్యల దగ్గర కానీ మా నా మా పెద్దనాన్న వాళ్ళ వీళ్ళ దగ్గర అందరి దగ్గర చేపలు పట్టే ఏ వలైనా ఉంటాయి. ఇక వలలు తీసుకొని అయితే వెళ్తారనమాట. ఇక ఇంతకే మీకు ఏ చేప అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక నాకైతే మా నాన్న తీసుకొచ్చి కూర వండితే చాలా బాగుంటుంది.
ఉన్నట్టున్నామా.
కూర దొరికింది. ఆహా. అయిపోయింది ఒక్క దెబ్బకి కూరకి.
ఒక దెబ్బకి అయిపోయిందా? సరే మళ్ళా
వచ్చింది. లాగు, పైకి లాగు.
కొట్టుకురాని వస్తాయి. ఉందా?
వస్తుంది.
ఐదు కేజీల పైన అయిపోయింది ఇక మన కూర.
సోషల్ సర్వీస్ అయిపోయిందా?
అయిపోయింది. మనం ఎండలో కూడా తిరిగే పనిలే, అయిపోయింది. అదేంటి మా మా అట్టుంది అది?
చెప్పా ఆమ్లెటు
పెద్దది అది.
ఎటువంటిదో తెలుసా అది? ఏమో టేస్ట్గా ఉంటుంది
ఇది బంగారు తీగ.
రవ్వ.
ఇక వెళ్ళిపోదాం, ఇక ఈ ఎండకు అనవసరం.
దిగి
ఇటు వచ్చానా?
లేకపోతే ఇట్రా శివ, అట్లా వస్తే అయ్యి ఇయ్యి వేసుకొని వలజాడించుకొని వెళ్ళిపోదాం.
సరే.
అవి ఆడుకుంటుందా?
ఆడుకుంటాయి.
ఆడిదేను పడింది. చిచ్చి పాంప్లెట్ ఎట్లా
<laughs>
ఎవరిని తిట్టు వాళ్ళని
ఆన్లైన్
ఎందుకు?
దాని మధ్యలో దాని మధ్యలో ఏంటి?
ఎక్కడ పడ్డాయి?
సీ, నీ అంత ఉందా ఆ చేప కదమ్మా? ఆ చేప
ఇది
ఏది నీ అంత ఉందో చూపి.
తీస్తా మరి, చాకులు తీస్తా. చాకులు చేస్తారా మనోజ్?